ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ పురాణం డెబ్భై మూడవ అధ్యాయము. చతుర్థి వ్రత మహాత్మ్యం. దేవేంద్రుడు ఆ తరువాతి కథాక్రమాన్ని శూరసేనుడితో ఇలా చెప్పసాగాడు. ఓ శూరసేన మహారాజా, అప్పుడు కార్తవీర్యుడు లోకగురువైన దత్తాత్రేయుడు ఉపదేశించిన రీతిలో నిరహారుడై కేవలం వాయువును మాత్రం భక్షిస్తూ నిశ్చలమైన మనస్సుతో తదేక దీక్షతో గజానను ధ్యానం చేస్తూ స్థాణువులా నిలిచి తపస్సు వనరించాడు. ఆ ఘోరమైన తపస్సుకి అమిత ప్రసన్నుడైన గజాననుడు అతడు తపస్సు చేస్తున్న ప్రదేశానికి ఎదురుగా ఉన్న తటాకములో నుండి ఆవిర్భవించాడు. ఎర్రటి పగడపు వర్ణములో ప్రత్యక్షమైన ఆ భక్తాభీష్టప్రదుడైన కరివదనుడు మేఘ గంభీర స్వరముతో ఇలా పలికాడు. ఓ బాల, కఠోరమైన నీ నియమనిష్టలకు సంతుష్టుడనైనాను. ఘోరమైన క్రూర మృగాలు విచ్చలవిడిగా చరించే ఈ ఘోరారణ్యములో పన్నెండు సంవత్సరాల కాలం అఖండమైన తపోనిష్టను పూని నన్ను అనన్య భక్తితో ధ్యానించావు కనుక సంతుష్టుడనై నీకు వరములివ్వదలిచి వచ్చాను. నీ మనోభీష్టాన్ని తప్పక నెరవేర్చగలను. నీ మనోవాంఛితాన్ని కోరుకో. ఈ మాటలకు గాఢమైన ధ్యాన సమాధిలో నిష్ఠుడ నిష్ఠుడై ఉన్న కార్తవీర్యుడు దేహభావాన్ని పొంది గజాననుని చరణకమలాలకు సాష్టాంగ వందనం ఆచరించి సిద్ధ సాధ్య దేవతాగణాలు తమ తమ దివ్య విమానాలలోంచి వినుచుండగా ఇలా పలికాడు. ఓ దేవా, మంగళప్రదములైన నీ పాదపద్మములయందు నిగూఢమైన భక్తిని నాకు అనుగ్రహించు. నాకింకే ఇతర కోరిక లేదు. అయినప్పటికీ నీ ఆదేశం మేరకు నా తల్లిదండ్రుల సంతోషం కోసం ఒకటి కోరదలిచాను. అదేమిటంటే సర్వులకు ఆహ్లాదం ఆహ్లాదం కలిగించేటటువంటి దేహ సౌందర్యాన్ని నాకు అనుగ్రహించు అని వేడుకొనగా గజాననుడు తన మాయా విభవముతో విభవము చేత సూక్ష్మ రూపాన్ని దాల్చి కార్తవీర్యుని ఉదరంలో ప్రవేశించాడు. ఏ క్షణాన్నైతే విఘ్నేశ్వరుడు కార్తవీర్యుని శరీరంలోకి ప్రవేశించాడో అప్పుడే ఆ బాలకుడు దివ్య దేహాన్ని దాల్చాడు. అతనికి వేయి బాహువులు సంప్రాప్తమైనాయి. చక్కటి పాదద్వయం కూడా అమరింది. పర్వతాకారుడై నిలిచిన ఆ కార్తవీర్యుని పైన దేవతలు దేవఋషులు పుష్పవర్షాన్ని కురిపించారు. గంధర్వులు తమ అద్భుత గానంతోనూ అప్సరసలు తమ మంజుల నాట్యంతోనూ గజాననుని కార్తవీర్యుణ్ణి అలరించారు. సహస్ర బాహువులతో అనంతమైన బల సమన్వితుడైన కార్తవీర్యుడు దిక్కులన్నీ పిక్కటిల్లేలా సింహగర్జనం చేశాడు.
ఆ ధ్వనికి సమస్త దేశాల రాజులు భీతి చెంది గడగడా వణికారు. ఒక్కసారిగా ఐదు వందల బాణాలకు యుద్ధభూమిలో సంధించి ఐదు వందల బాణాలను యుద్ధభూమిలో సంధించి చేసింది. వన్ వదలగల సామర్థ్యం అతన్ని శత్రు దుర్భేద్యుడిగా, అపరాజితుడిగా. అప్పుడు బ్రహ్మాది దేవతలు తమ దివ్య విమానాల నుంచి దిగి, ఓయి, కేవలం నిన్ను స్మరించినంత మాత్రాన్నే దేవతలకు నష్టం వస్తు ప్రాప్తి కలుగుతుంది. స్వర్గలోక సర్వలోకాలలోని ప్రజల హృదయాలలో గల బాధను తొలగించగల సామర్థ్యం నీకు సంప్రాప్తిస్తుంది. ఈ కల్పాంతం వరకు మూడు లోకాలలోనూ చిరకీర్తివై వర్ధిల్లగలవు. శరణు వేడిన వారికి అభయప్రదాతవై, శత్రువులకు సింహస్వప్నమువై అజరామరమైన మన కీర్తి గడించగలవు అంటూ అతడిని దీవించి తమ తమ లోకాలకు వెళ్ళిపోయారు. అప్పుడు సమస్త దేశాల ప్రభువులు అతన్ని చక్రవర్తిగా అంగీకరించి అనేక అమూల్య వస్తువులను కానుకలుగా సమర్పించారు. ఆ తరువాత కార్తవీర్యుడు ఒక మహాప్రసాదాన్ని నిర్మించి అక్కడ పగడపు వినాయక మూర్తిని స్థాపించి సకల బ్రాహ్మణ లోకము వేదఘోషాలు సల్పు వేదఘోషలు సల్పుతుండగా ఆ మూర్తికి ప్రవాల గణపతి అన్న నామకరణం చేసి ఆ కార్యక్రమంలో పాల్గొన్న విప్రోత్తములకు అనేక గ్రామాలను బహుకరించి వారి ఆశీర్వచనాన్ని పొందాడు. ఆనాటి నుంచే ఆ క్షేత్రము ప్రవాల క్షేత్రమన్న పేరుతో ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్రమున సలిపే తపశ్చర్య సకల సిద్ధులను ప్రసాదించగలదు. ఈ క్షేత్రంలోనే సహస్రపనుడైన ఆదిశేషుడు భూభారమును మోయగల సామర్థ్యం కోసమని తపస్సు చేసి గణేశానుగ్రహం వల్ల అనేక వరాలను పొందాడు. అక్కడే సర్వజ్ఞత్వాన్ని, వేయి శిరస్సులను, నవనాగులలో ఆది ఆధిక్యమును, సర్వులలో శ్రేష్టత్వాన్ని పొందాడు. ఆ క్షేత్రంలో తనకు లభించిన ఇష్టసిద్ధి చేత సంతుష్టుడైన శేషుడు కూడా ఒక గణేశమూర్తిని స్థాపించి ఆ మూర్తికి ధరణీధరుడు అన్న నామం ఉంచాడు. ఈ ధరణీధర మూర్తిని స్మరించే వారికి సర్వకామ్య సిద్ధి కలుగుతుంది. ఆ తరువాత కార్తవీర్యుడు తన సామంతులనందరినీ గావించి వారిని యథోచితంగా గౌరవించి బ్రాహ్మణులకు భూరిగా సమస్త దానాలను చేసి అందరి ఆశీస్సుల్ని పొంది తన తల్లిదండ్రులను దర్శించటానికై తన సహస్ర బాహువులతోనూ పురమునకు తరలి వెళ్ళాడు. అతడిని చూచిన అతని తల్లిదండ్రులు పురజనులు అమిత సంతోషం పొందారు. అప్పుడు ఆ కార్తవీర్యునికి సకల బ్రాహ్మణాశీర్వచనం లభించింది. అప్పుడు ఇంద్రుడు ఇలా అన్నాడు: ఓ శూరసేన మహారాజా, సంకష్ట చతుర్థి వ్రత మహిమను నీ కోరిక మేరకు వర్ణించి చెప్పాను. ఈ వ్రతం కృతవీర్యునికి సంతాన ప్రాప్తి నిమిత్తమై ఈ లోకానికి తేబడింది. దీని ఫలితాన్ని ఇదివరలో దేవతాగణములు, చంద్రసేనుడు మొదలైన రాజులు అనుభవించారు. ఈ వ్రతం అతి పావనమైనది. కేవలం ఈ వ్రతాన్ని స్మరించినంత మాత్రాన్నే సకల సిద్ధులు సంప్రాప్తమవుతాయి. ఈ వ్రత ప్రభావం చేత రావణుడు సర్వము ఎరిగినవాడైనాడు. ఈ వ్రతం యొక్క ప్రభావం చేతనే పాండవులు తాము కోల్పోయిన రాజ్యాన్ని తిరిగి పొందారు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని చతుర్థి వ్రత మహత్యం అనే డెబ్భై మూడవ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గణేశాయ నమః.